Hello all, welcome to my channel Ambikamoj. నా పేరు అంబిక. ఆల్రెడీ తమ్నైల్ చూసింటే అర్థమైపోయి ఉంటుంది కదా ఇవాళ వీడియో ఏంటనేసి. ఫ్లవర్ పార్క్ వీడియో పెట్టాను కదా, అది ప్రీ డెకోర్ వీడియో అండి ఇది. చూడండి ఫ్లవర్స్ అయితే ఎన్ని ఫ్లవర్స్ వాడారో ఇక్కడ చూడండి, ఎన్ని బొకేస్ ఉన్నాయో. కలర్ కలర్ బొకేలు బాగున్నాయి కదా. ఇవన్నీ ఆ ఫ్లవర్ పార్క్ డెకోర్కి వాడారండి. ఇదిగోండి ఇక్కడ చేస్తున్నారు కదా, అక్కడ చేసినవన్నీ ఇక్కడ పెడుతున్నారు. ఇవన్నీ మళ్ళా వాళ్ళు ఎక్కడెక్కడ ప్లేస్ చేయాలో అక్కడ ప్లేస్ చేస్తారు. అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగా డెకోర్ చేశారు. ఈ కృష్ణుడు చాలా బాగున్నాడు కదా, మా బాబు లాగున్నాడు ఆ కృష్ణుడు. ఈడ లైటింగ్స్ జరుగుతుంది, ఇంకా సెట్టింగ్స్ జరుగుతుంది. ఈ లైటింగ్స్ ఇవన్నీ ఫ్లవర్ పార్క్కి యాడ్ ఆన్ అయిందండి, ఆ డెకోర్కి యాడ్ ఆన్ అయింది ఇది. ఇక్కడ చూడండి అమ్మవారిని ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తున్నారు. అసలు కార్డ్బోర్డ్లో ఇలా పెయింట్ వేశారు, దానికి ఫ్లవర్ డెకర్ చేస్తున్నారు.